నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రాత్రి వీడియో చేస్తున్నా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ నగారం మోగే టైం దగ్గరికి వచ్చింది. ఇగో ఆగో అని అని ఇన్ని రోజులు ఆపిర్రు. ఇప్పుడు సడన్గా ఇప్పుడు మనం ఆన్లైన్ మాధ్యమాలలో చూస్తున్నాం. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చేది తెలియదు. సర్పంచ్, MPTC, జడ్పీటీసీ ఈ ఎలక్షన్లు స్టార్ట్ కాబోతున్నాయి. చాలామంది యువత ఊరికేమో చేద్దాం, ఎప్పుడు పాతోళ్ళైనా మనకు కూడా అవకాశం రావాలని ప్రిపేర్ అవుతున్నారు. నాకు తెలిసిన చాలామంది మిత్రులు ఈ గత వారం, ఇప్పుడు నేను వచ్చి ఎయిటీన్త్ నుంచి ఈరోజు ట్వంటీ ఫిఫ్త్, ఈ సెవెన్ డేస్ ఎయిట్ డేస్లో ఒక నాకు తెలిసిన మిత్రులు ఒక పది పదిహేను మంది కలవడం జరిగింది నన్ను. అన్న ఈసారి మే అయితే చాలామంది మిత్రులు ఉత్సాహంగా ఉన్నారు, అన్న ఈసారి మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం, చాలా లాస్ట్ టైం అనుకున్నా మిస్ అయింది, మనం మన వేరేటోళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళని గెలిపించుకున్నాం, ఈసారి వాళ్ళు మనకు సపోర్ట్ చేయాల్సిందే, మనం ఖచ్చితంగా ఈసారి పోటీ చేయాల్సిందే అని మన మిత్రులందరూ ప్రిపేర్ అయ్యి రెడీ ఉన్నారు. అయితే వాళ్ళు మన దగ్గరికి వచ్చిన రీజన్ ఏంటంటే, అన్న ఎలక్షన్ల దెబ్బన మనకు గిట్ట అనుకూలంగా అవకాశం వస్తే ఏమన్నా మీరు ఫైనాన్స్ సపోర్ట్ చేయాలని మన దగ్గరికి వచ్చి, నేను వాళ్ళకి ఈ విషయం ఫేస్ టు ఫేస్ కూడా చెప్పిన. వీడియో ఎందుకు వేస్తున్నా అంటే ఇట్లనే చాలామంది ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్కు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ ఇదంతా డబ్బుతోటి కూడుకున్న ఒక ప్రోగ్రాం. అప్పులు తెచ్చి ఆస్తులు అమ్మి మీరేదో సాధించుతా అని ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత బర్బాద్ అవుడు తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నేను నాకు తెలిసిన చాలామంది మిత్రులు ఒక వార్డు మెంబర్ గెలవాలంటే కూడా ఒక మున్సిపాలిటీలో కానీ, ఒక గ్రామ పంచాయతీల వార్డు మెంబర్ కానీ, ఒక మున్సిపాలిటీలో కౌన్సిలర్గా గెలవాలంటే కూడా ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం వార్డు మెంబర్ అయితే లక్ష పైన ఖర్చు పెట్టుకోవాలి, కౌన్సిలర్ అయితే పది నుంచి ఇరవై లక్షలు పెట్టుకోవాలి, సర్పంచ్ అంటే ఇరవై నుంచి ముప్పై లక్షలు పెట్టుకోవాలి, ఎంపీటీసీ అంటే కూడా సేమ్ అదే పరిస్థితి, ఇక జెడ్పీటీసీ అంటే కోట్లలోనే ఉంటుంది. అవి అట్లుంది ఇప్పుడు పరిస్థితి. అన్ని అన్ని డబ్బులు ఖర్చు పెట్టి పుసుక్కని ఓడిపోయిన తర్వాత నష్టపోయినా అని చెప్పి బాధపడు తప్ప ఇంకో ఆప్షన్ లేదు. ఉట్టిగా మనకు ఊరు నుంచి సపోర్ట్ ఉండి అనే గెలిచే అవకాశం ఉంటేనే మీరు ప్రొసీడ్ గారి, లేకపోతే ఆస్తి నష్టం అవుతుంది, బిజినెస్లన్నీ నష్టపోతాం, మార్కెట్లో ఓడిపోయిన ఒక పేరు ఉంటుంది. సరే ఈసారి ఓడిపోతే ఇంకోసారి గెలుతామంటే ఇంకోసారి కూడా మనకు అవకాశం వస్తుందో రాదో తెలియదు, అసలు మనం ఉంటామో కూడా తెలియదు, ఉంటామో ఉండమో కూడా తెలియదు. ఉట్టిగా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించిన ఆస్తిని పోగొట్టుకోవడానికి మాత్రం ఎలక్షన్లో పోటీ చేయకూడదు. లాస్ట్ టైం ఎలక్షన్లో <clears throat> ఇదే సర్పంచ్ MPTC ఎలక్షన్కు అప్పుడు <clears throat> BRS government ఉండే, నాకు తెలిసిన మిత్రులు యాభై యాభై లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు. ఇప్పటికీ మంచి కోలుకోలే, మంచి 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 భూములు అమ్ముకున్నారు. మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఒకసారి గెలితే అయిపోయా ఏముంది, మనకు ఏదో రకంగా ఐదేళ్ళు గవర్నమెంట్ మనమే ఉంటాం కాబట్టి పనులు వస్తాయి, ఆ పనుల ద్వారా మనం పెట్టిన పైసలు మనం రాబట్టుకోవచ్చు అనుకుంటారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్క మనిషి చాలా జాగ్రత్తగా డిసైడ్ అయ్యి పోటీ అయ్యి వాడిని ఓడగొట్టాలని కొంతమంది మన వెనకాలనే ఉంటారు. నువ్వు పోటీ అయ్యిరా నీకెందుకని మనల్ని ముంగడికి నూకి మన ఎక్కడి నుంచి అయితే మన సీక్రెట్ విషయాలు ఉంటే అవతల వాళ్ళకి షేర్ చేస్తారు. ఇవన్నీ లైవ్లో చూసిన నేను, ఎందుకంటే మనకు చాలామంది మిత్రులతోటి మనం తిరిగినాం ఎలక్షన్ టైంలో, మన మిత్రుల కోసం పని కూడా చేసినాం. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఉన్నోడే మనం ఎక్కడ నుంచి అన్నా ఏదన్నా, ఇప్పుడు పల్లెటూర్లలో ఎట్లుంటుందంటే రెండు రోజులు మూడు రోజులు ముందు ఉందనగానే మందు సప్లై చేసుడు ఉంటుంది మన వాళ్ళకు. ఇక ఒక లేడీస్కి అయితే కూల్ డ్రింక్స్, జెంట్స్కి అయితే విస్కీ బాటిల్, ఇట్లా సప్లై చేస్తే మన గ్యాంగులు ఉన్నోడే అవతల బ్యాచ్కు ఫోన్ చేసి పట్టించిన రోజులు కూడా ఉన్నాయి. ఫలానా కాడ మందు పంచుతురు సార్ మీరు పోయి పట్టుకోరని. అందుకోసమే మన వెనకాల ఉండి మనకు ముంగడికి నూకేటోళ్ళ మాటలు నమ్మి ఉట్టిగా మీ డబ్బును మొత్తం వృధా చేసుకోకుర్రి. గెలవడానికి మీరు ఎంత బలంగా ప్రయత్నిస్తారో మిమ్మల్ని ఓడగొట్టడానికి మీ దగ్గర ఉన్న వాళ్ళు అంత గట్టిగా ప్రయత్నిస్తారు, మీ పక్కకే ఉంటారు వాళ్ళు. ఉట్టిగా ప్రా ప్రాపర్గా మీకు అవగాహన లేక ఏదో ఉడుకు రక్తం పోటీ చేయాలని కామన్గా ఎవరికైనా ఉంటుంది, నాకు కూడా ఉండే, నేను కూడా చేసిన. కానీ గెలవాలంటే ఫస్ట్ ఊరు నుంచి కింది స్థాయి నుంచి మనకు ఫుల్ సపోర్ట్ ఉండాలి. డబ్బులు అనేది అవతల పర్సన్ కూడా మీరు పది పెడితే ఆయన పన్నెండు పెట్టచ్చు, మీరు పన్నెండు పెడితే ఆయన ఇరవై పెట్టచ్చు, అట్లా ఉంటుంది. పోటా పోటీగా ఖర్చు పెట్టుకుంటారు, ప్రాబ్లం లేదు. కానీ గెలవాలంటే ఇద్దరు ఇద్దరు ఇట్లల్లా ఎవరు సమర్థులు సమర్థవంతంగా ఊరికి పనిచేయగలుగుతారో అది ప్రజలు నిర్ణయిస్తారు. మీకు ప్రజల నుంచి ఎంతవరకు సపోర్ట్ ఉంటుందో అది చూసుకొని ముందటి కోర్రి. ఉట్టిగా పోయి డబ్బులన్నీ పోగొట్టుకొని ఉట్టిగా లాస్ట్కు ప్రాబ్లం ఫేస్ చేసి లాస్ట్ గవర్నమెంట్లో సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. గెలిచినాక అన్ని లక్షలు ఖర్చు పెట్టి గెలిచిన సర్పంచులు తర్వాత సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఇది అంటే ఆ గవర్నమెంట్ మీద ఏం వ్యతిరేకంగా చెప్తలేను, న్యూస్ న్యూస్ వచ్చింది, కావాలంటే మీరు చెక్ చేసుకోరు, ఇది నిజం. మీరు ఉట్టిగా ఇప్పుడు ఏదో అవతలోడు మనకు ఆ ఊరంతా సపోర్ట్ చేస్తుంది అన్నట్టు నమ్మించి క్లైమాక్స్లా మీతోటి ఉన్నతోటి కూడా నామినేషన్ వేయించే మనుషులు ఉంటారు. నామినేషన్లు కావాల కావాలని వేయించడానికి కూడా సిద్ధపడి రెడీ ఉంటారు. వెనకకి ఎందుకు చూస్తున్నావు అన్న, ముంగటికి పోయే అసొంటి జనరేషన్లు ఉన్నాం మనం. ఉట్టిగా మిమ్మల్ని అరే ఎప్పుడు పెద్ద మనిషికి అవకాశం ఇస్తున్నాం మనకు ఉండదా అని ఓ పది మంది అప్పటిదప్పుడు తయారై మీ దగ్గర డబ్బులు ఉన్నాయని తెలుసుకొని మీతోటి ముంగటికి మిమ్మల్ని నెట్టి వాళ్ళు మీ వెనకాలండి మీ సీక్రెట్ విషయాలు ఆ పెద్ద మనిషికే చెప్తారు. మళ్ళీ ఇంత భయంకరంగా ఉంటుంది రాజకీయం. ఎప్పుడు కూడా ఈ ఈ రాజకీయంలో ఆడు మనోడు ఈడు మనోడు అనుకోకూరు, ఇందులో ఎవడు మనోడు కాదు. లాస్ట్కు మనకు ఓటు వాడేదాకా కూడా గ్యారంటీ ఉండదు. పోలింగ్ బూత్లకు అయినాక కూడా మనకు ఏస్తాడని నమ్మకం ఉండదు. అరే ఈడు అందరికి దావత్ ఇచ్చిండు నాకు తప్ప ఇంక నేను ఓటయ్యని వేరేటోనికి వేసేటోళ్ళు కూడా ఉంటారు. అందుకే ఇప్పుడున్న సమయంలో చాలామంది ఇప్పుడు యువత ముందుకు వస్తారు పొలిటికల్గా రీఎంట్రీ చేయడానికి. ఇన్ని రోజులు జెండాలు మోసినాం, ఇప్పుడన్నా మనకు అవకాశం వచ్చింది మనం పోటీ చేద్దామని. సంతోషం, పోటీ చేయరి, గెలువుర్రి, గెలిచి ప్రజలకు ఏమన్నా ఉపయోగపడరు. కానీ గెలుస్తా ఎట్లా ధీమా ఉందని లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఓడిపోయిన తర్వాత బాధపడకుర్రి. నేను ఒక మంచి మిత్రునిలాగా చెప్తున్నా, ఎందుకంటే నా మిత్రులే పాపం చాలామంది అన్న మనకి ఇంట్రెస్ట్కైనా పర్లేదు కొంచెం అమౌంట్ ఎక్కడైనా అడ్జస్ట్ చేయరు, మనం ఈసారి ఖచ్చితంగా పోటీ చేయాలన్న. ఈరోజు కూడా ఒక మిత్రుడు వచ్చిండు ఆఫీస్కు, నీవన్నీ కుదరని పనులు చక్కగా దందా చేసుకో, ఉట్టిగా ఎందుకు ఉట్టిగా దిమాగ్ ఖరాబ్ చేసుకుంటావు, గెలకపోతే ఉట్టిగా ఒక్క రూపాయి కూడా రిటర్న్ రావు, బూడిదలో పోసిన పన్నీర్ అవుతుందని కూడా చెప్పిన. కానీ అవతల వాళ్ళు మనం చెప్తే ఈయన పరిస్థితులు లేరే, మనకు బాగా సపోర్ట్ ఉందన్న, మనకు ఫలానా వాళ్ళ నుంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళు మనకు అది చేస్తుర్రు, మనల్ని గెలిపిస్తారన్న వాళ్ళే చూసుకుంటారు, మనం కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టుకుంటే బయటపడతామని మన నాకు చెప్తుర్రు. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో పబ్లిక్ కావాల్సినవి పైసలు, ఎవడు పైసలు ఎక్కువ ఇస్తే ఆయన కొట్టేస్తారు. వ్యవస్థ ఏం చూస్తుంది, డెవలప్మెంట్ చూడదు, డబ్బులు ఎవరు ఇచ్చిర్రు అని చూస్తుంది. ఇంకా కొన్ని జాగాలను అయితే వేలం పాట జరుగుతుంది. ఇక మా సంఘంకు నువ్వు ఎన్ని ఇస్తావో చెప్పు, నీకే మా సంఘం ఓట్లన్నీ నీకే పడతాయి అంటారు. సినిమాలో ఆ మధ్యలో సినిమా వచ్చింది, శ్రీకాంత్ సినిమా, పేరు మర్చిపోయినా, అవి అట్లున్నది ఇప్పుడు జనరేషన్. అనవసరంగా మీ విలువైన సమయాన్ని, మీ కష్టపడి సంపాదించుకున్న డబ్బులు, భూములు, జాగాలు మాత్రం అమ్ముకొని ఎలక్షన్లో పోటీ చేసి ఉట్టిగా నష్టపోకుర్రి. మీరు తర్వాత అన్నీ పోగొట్టుకున్న తర్వాత బాధపడి ప్రయోజనం లేదు. మీకు ఇంకేమైనా డౌట్ అనిపిస్తే ఒక్కసారి పైన గవర్నమెంట్ల సర్పంచులు ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారో ఒకసారి సెర్చ్ చేయరు. యూట్యూబ్లో ఆ వీడియోస్ ఇంకా ఉన్నాయి, చూడరి. నేను ఏ గవర్నమెంట్ని తప్పు చేసి మాట్లాడతలేను, అప్పుడున్న పరిస్థితి మీకు చెప్తున్నా. ఇక ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఇది ఎట్లుంటుందో కూడా మనకు తెలియదు. న్యాచురల్గా ఇప్పుడు జరిగిన సంగతి నేను నా మిత్రులకు కూడా ముఖం మీద కూడా చెప్పిన, వీడియో సందేశంగా కూడా ఇస్తున్నా. ఎందుకంటే చాలామంది యువత ఇప్పుడు ప్రిపేర్ అవుతుర్రు. మా ఊరిలోనే ఇప్పుడు రెండు ఎంపీ ఎంపీటీసీ స్థానాలు వచ్చినాయి మా ఊరికి. అంటే ఒక ఎంపీటీసీకి దగ్గర దగ్గర ఎంత తక్కువ ఖర్చు పెట్టుకున్నా పదిహేను నుంచి ఇరవై లక్షల ఖర్చు. ఒకవేళ అవతల పర్సన్ ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టేటోడు ఇంకా అమౌంట్ పెరుగుద్ది. ఉట్టిగానే ఇవన్నీ తాగుడు బుక్కుడు తందనాలకే ఖర్చు అయిపోతాయి. సరే, గెలిచిన తర్వాత డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ ఏడికెళ్ళి అవుతుంది? ఇన్ని ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని ఏం ఏ ఊరు ఏ ఎవరు ఏం ఊరును ఎవరు డెవలప్ చేస్తారు? మళ్ళీ ప్రభుత్వం నుంచి నిధులు రావాలి, పనులు జరగాలి, ఇంత పెద్ద తతంగం ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్కు ఇవన్నీ తెలవాలని వీడియో చేసిన సార్. చాలామంది ఉత్సాహంగా ఉన్నారు ఎలక్షన్లో పోటీ చేసి ఏమో నేను గొప్పగా ఊరునేమో చేస్తా అని. ఉట్టిగా ఊరునేమో చేసుడు తర్వాత సంగతి, కానీ మనం బాగుపడితే మిగతా అన్ని తర్వాత చూసుకోవచ్చు. అందుకోసం వీడియో చేసిన. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్. ఒక్కళ్ళకన్నా ఈ వీడియో ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.